హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు వీడియోలో మా దీపక్ కంప్యూటర్ తయారు చేశాడు. ఇది వచ్చి సిపియు చూడండి ఎంత బాగా తయారు చేశాడు అసలు. ఇది మానిటరు, ఇవన్నీ కీబోర్డ్స్. కీబోర్డ్స్ చూడండి ఎంత చక్కగా అంటించాడు అసలు. ఇది వచ్చి మౌసు. టోటల్గా కంప్యూటర్ అంతా కూడా తయారు చేసాడు. ఇవన్నీ స్కూల్ కోసం ప్రాజెక్ట్స్ తయారు చేయమన్నారు, అందుకని తయారు చేశాడు. ఇప్పుడు ఇక్కడ robot తయారు చేస్తున్నాడు. robot ఇంకా పూర్తి అవ్వలేదు, చేతులు అంటిస్తున్నాడు. కాళ్ళు మొహం అన్నీ అయిపోయినాయి, ఇంకా చేతులు అంటిస్తే కంప్లీట్ అయిపోతుంది. ప్రాజెక్ట్ వర్క్స్ అంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు ఏదైనా కూడా. మా చిన్నోడు కానీ మా పెద్దోడు కానీ ఇద్దరూ కూడా ఏమైనా తయారు చేయమన్నప్పుడు చాలా అంటే చాలా బాగా తయారు చేస్తారు.
చూడండి, robot కూడా ఎంత బాగా తయారు చేశాడో. ఈ కాళ్ళు ఇదంతా తలకే చూడండి ఎంత బాగా తయారు చేశాడో. స్కూల్లో ప్రాజెక్ట్స్ తయారు చేస్తామన్నారంట, దానికోసం చాలా కష్టపడుతున్నాడు.
టైం అంతా కూడా వాటి మీద స్పెండ్ చేస్తారు.
ఇదిగోండి చూడండి మొత్తం అంతా ఎలా చేశాడో.
చూసారు కదా ఇల్లంతా ఎలా చేసారో ప్రాజెక్ట్ వర్క్లు అనుకుంటూ కూడా.
కాళ్ళు తయారు చేశాడు కదా, ఇప్పుడు హ్యాండ్స్ తయారు చేస్తున్నాడు.
తర్వాత అయిపోయిన తర్వాత వాళ్ళే శుభ్రం క్లీన్ చేసేస్తారు.
ప్రాజెక్ట్ వర్క్స్ అంటే చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు.
చాలా మంచి పిల్లలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా తయారు చేస్తున్నారు. హ్యాండ్స్ కూడా అంటించేస్తే robot తయారైపోయినట్టే. చివరిగా కంప్యూటర్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే robot ఇంకా పూర్తి అవ్వలేదు కాబట్టి robot పూర్తి అయిన తర్వాత చూడాలి ఎలా తయారు చేస్తాడనేది. మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఎంత బాగా తయారు చేశాడో మీరే చూ ఇలా ఎప్పుడు ప్రాజెక్ట్ వర్క్ చేయమన్నా కూడా అవి కంప్లీట్ అయ్యేంత వరకు ఫుడ్ కూడా సరిగ్గా తినరు అసలు, అంత కష్టపడతారు ఏదన్నా వర్క్ ఉంటే కానీ.
కంప్యూటర్ తయారు చేసిన మా దీపక్ చూడండి, సిపియు, కీబోర్డు,
చూశారు కదా, నాకైతే సిస్టమ్ చాలా బాగా నచ్చింది.
మౌస్, మానిటర్. టోటల్గా కంప్యూటర్ ఇలా తయారు చేశాడు.
మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
దీంతో పాటు రోబో కూడా తయారు చేశాడు.
పిల్లలకి ఇంకా ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది.
ఇంకా robot పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు, అందుకని తయారు చేస్తున్నాడు చూడండి.
ఇలా చాలా ప్రాజెక్ట్ వర్క్స్ చేయాలని మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హ్యాండ్స్ పెడుతున్నాడు.
Okay, bye friends.